చేవెళ్ల పార్లమెంటు ముఖ్య కాంగ్రెస్ పార్టీ సమావేశం చేవెళ్ల కేసీఆర్ గార్డెన్లో సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ, చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయాలని కోరారు. ఈ చేవెళ్ల ప్రాంత ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. గత ఎన్నికల్లో నాకు మంచి మెజార్టీ తెచ్చి గెలిపించిన వారందరూ ఈసారి కూడా నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. గెలిచిన మరుక్షణమే చేవెళ్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారని అన్నారు. ముఖ్యంగా అప్ప జంక్షన్ నుండి మన్నెగూడ వరకు బీజాపూర్ హైవే రోడ్డు నిర్మాణాన్ని తక్షణమే చేస్తానని తెలియజేశారు.
ఇట్లా వెళ్ళడానికి ఏర్పాటు చేసిన సభకు సభాధ్యక్షత వహించిన స్థానిక ఇన్ఛార్జ్ భీంభరత్ గారు, ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు అన్న గౌరవనీయులు పరిగి ఎమ్మెల్యే, వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఒకటే నిర్ణయించారు అందరు. ఏంది అంటే రాబోయే ఎంపీ ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా ఒక మతతత్వ పార్టీతో ఎదుర్కొందాం, లౌకిక వాదంతో ముందుకు పోదాం, హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసికట్టుగా దీన్ని ఎదిరించి అందరము దేశంలో ప్రతి ఒక్కరం ఏం ముందుకు సాగాలంటే ఇంత డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ కూడా మనం మత మతాల గురించి మాట్లాడుతూ ఇంకా మన మధ్యలో కొట్లాడ కొట్లాడొద్దని చెప్పి ఎనభై ఐదు శాతం హిందువులు ఉన్న ఈ భారతదేశంలో హిందుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సో మన మైనారిటీ సోదరులను కూడా చక్కగా చూసుకోవాలి, అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి అందరూ అన్నారు. వచ్చే ఎలక్షన్ ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలని, ఈ రోజు నా ఎలక్షన్ ఉంది, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటే అందరం కలిసికట్టుగా పోరాడదాము, ఒక తాటి మీద నిల్చుందాం, కాంగ్రెస్ పార్టీ బలం మీద చూపెడదామని చెప్పి అందరూ డిసైడ్ చేసుకున్నారు. చాలా చాలా సంతోషం. రాబోయే నలభై ఒక్క రోజులు అందరూ కంకణ బద్దులై ఒక దీక్ష పూందా పూందాము, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చెప్పి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పిండ్రో చాలా సంతోషం విషయం. నాకు రాబోయే ఎలక్షన్లో డెఫినెట్గా గెలుస్తా అని చెప్పిన కాన్ఫిడెన్స్ ఇవాళ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అందరు చెప్పడం చాలా చాలా సంతోషం. Thank you.